సోషల్ మీడియా అనేది తరచుగా ప్రత్యేకమైన అసాధారణమైన విషయాలను తెలుసుకునే ఒక వేదిక. సోషల్ మీడియాలో ప్రతిరోజు అనేక వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే వాటిల్లో కొన్ని మాత్రమే వినియోగదారులకు ఆసక్తిని కలిగిస్తాయి. ఇది నిజమేనా అని ఆశ్చర్యపరుస్తాయి. అలాంటి ఒక షాకింగ్ వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తూ ఉంది. ఈ వీడియోలో ఒక యువకుడు నమ్మడానికి కష్టమైన పనిని చేసి చూపించాడు. వైరల్ వీడియోలో ఓ యువకుడు గంగా నది నీటిలో నిలబడి ఉన్నట్లుగా చూడొచ్చు. అతడు ఒక ప్లాస్టిక్ జల్లెడను, ఒక గ్లాస్ను పట్టుకుని ఉన్నాడు. ఆ యువకుడు జల్లెడలో నీరు పోసి జల్లెడలో నుంచి పడుతున్న నీటిని చూపిస్తూ తాను జల్లెడ నుంచి నీరు పడకుండా ఆపగలనని చెప్పాడు. యువకుడు చేస్తున్న పనిని షూట్ చేస్తున్న మరో వ్యక్తి అలా సాధ్యం కాదు అని అంటున్నారు. అయితే నదిలో నిలబడి ఉన్న యువకుడు ఇది సాధారణ నీరు కాదన్నా, గంగా జలం కనుక సాధ్యం అవుతుందని తాను అది చేసి చూపిస్తానని చెప్పాడు. మళ్ళీ ఇది సాధ్యం కాదని మరో యువకుడు అన్నాడు. అప్పుడు ఆ యువకుడు ఒక గ్లాసులో నీటిని తీసి నీటితో నిండిన గ్లాస్ పై జల్లెడ తిరగేసి పెట్టాడు. తర్వాత ఆ యువకుడు తన చేతిని గ్లాస్ పై ఉంచి జల్లెడను సాధారణ స్థితికి తీసుకుని వచ్చి అప్పుడు గ్లాస్ ని కవర్ చేసిన తన చేతిని తీసేశాడు. గ్లాస్ తలక్రిందులుగా ఉన్నప్పటికీ కూడా జల్లెడ నుంచి ఒక్క చుక్క కూడా నీరు పడలేదని వీడియో చూస్తే తెలుస్తుంది. వైరల్ వీడియోలో చిత్రీకరించబడిన ఈ ఫీట్ వాస్తవానికి అద్భుతం కాదు. ఈ ఫీట్ వెనుక భౌతిక శాస్త్రం ఉంది. ఈ శాస్త్రాన్ని ఆ యువకుడు చక్కగా అప్లై చేశాడు. చక్కటి మెష్ ఉన్న జల్లెడపై నీరు ఉన్న గ్లాస్ని పెట్టి దానిని తాకినప్పుడు ఆ జల్లెడ మెష్ మీద నీటి పలుచని పొర ఏర్పడుతూ ఉంది. నీటి అణువుల మధ్య ఆకర్షణ ఉపరితల ఉద్రిక్తతను సృష్టిస్తుంది. ఈ ఉద్రిక్తత జల్లెడలోని రంధ్రాల ద్వారా నీరు వెంటనే పడకుండా నిరోధిస్తుంది.